హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ వంకాయ బజ్జీ రెసిపీ అండి. వంకాయ బజ్జీ కర్రీ రెసిపీ అంటే పచ్చడికి మళ్ళీ చేసుకుంటాం కదా ఆ బజ్జీ. చాలా టేస్టీ, సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి వీడియోలోకి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. తెల్ల వంకాయ కానీ పెద్ద వంకాయలు దొరుకుతాయి కదా, అలా వంకాయలు దొరికినప్పుడు వంకాయ తెచ్చుకుని ఇట్లా స్టవ్ మీద జల్లి గరిటె పెట్టుకొని బాగా కాల్చుకోవాలి. చూడండి, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కాల్చేయాలి. అట్లా కాల్చిన తర్వాత వంకాయ పక్కన పెట్టుకొని ఇట్లా మీడియం సైజ్ ఉల్లిపాయ ఒకటి, టమాటా ఒకటి, ఈ రెండు కూడా జల్లిగరిటలోనే పెట్టుకొని స్టవ్ మీద కాల్చుకోవాలి. కాల్చి బజ్జీ చేస్తే ఒకలా ఉంటుంది, ఉడకబెట్టి చేస్తే ఒకలా ఉంటుందండి. ఈ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈసారి వంకాయలు తెచ్చుకున్నప్పుడు పెద్ద వంకాయ దొరికితే మార్కెట్లో తప్పనిసరిగా ట్రై చేయండి ఈ రెసిపీని. ఇట్లా ఉల్లిపాయ అంతా కూడా ఫ్రై అయిపోయింది. ముందు మెత్తగా టమాటా అయితే త్వరగా ఫ్రై అయిపోతుంది కదా. చూడండి, లేయర్ ఇలా ఊడిపోతుంది. ఇట్లా లేయర్ అంతా కూడా ఊడిపోతుంది అంటే టమాటా లోపల వరకు కుక్ అయింది. ఇంక తీసేసుకొని ఉల్లిపాయను కూడా జస్ట్ ఒక 30 సెకండ్స్ మనం అట్లా ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుందండి. చూడండి, ఉల్లిపాయ కూడా కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు ఉల్లిపాయను కూడా తీసేసుకుందాము. నెక్స్ట్ మనం ఇందులోకి ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పచ్చిమిర్చి వాడాను. ఆ పెద్ద సైజు వంకాయ, ఒక ఉల్లిపాయ, ఒక టమాటాకి నేను ఇక్కడ అరడజన్ పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి కొంచెం కారం తక్కువగానే ఉంది. కారం ఎక్కువ ఉన్నవైతే మీరు ఒక 4 యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మిర్చి కూడా మనం ఇట్లానే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ తగలకుండా ఇట్లా మనం పొడిగా కాల్చుకొని చేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది సూపర్ ఉంటుంది. ఎక్కువగా మనం మిర్చి అనేది వాడకుండా ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎండుమిర్చి అయితే ఒక 4 ఎండుమిర్చి కారం బట్టి మీ టేస్ట్కి తగినట్టుగా యాడ్ చేసుకోండి. ఇలా మిర్చి అంతా కూడా బాగా ఫ్రై చేయాలి. అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకొని బాగా చల్లారనివ్వాలండి. చూసారు కదా, కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని అన్నీ ఒక ప్లేట్లో తీసుకొని ఫ్యాన్ కింద పెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టామంటే చల్లారిపోతుంది. ఇప్పుడు వేరే బౌలు స్మాషరు తీసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి టమాటా లేయర్ అంతా తీసేసుకొని టమాటా